హాయ్ అండి, welcome to R M S collections. మరో కొత్త డిజైన్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఇక్కత్ సిల్క్ శారీస్ సూపర్గా ఉన్నాయి. సిల్క్ అంటే ప్యూర్గా సిల్క్ కాదండి, కాటన్ మిక్స్ ఉంటుంది. చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, ఎలాంటి సింక్ కావు. శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ కలర్ వచ్చేసి రెడ్కి navy blue combination. All over sari అంతా ఇక్కత్ డిజైన్ ఉంటుంది. బార్డర్ కూడా డబుల్ బార్డర్ వచ్చిందండి. కింద గోల్డ్ అండ్ యాష్ మిక్స్తో గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది. జరీ వీవింగ్తో ఆల్ ఓవర్ శారీ అంతా జరీ లైన్స్ వచ్చాయి. పళ్ళు అండి, డిజైనరీ పళ్ళు ఉంటుంది. పైన స్మాల్ బార్డర్ జరీ బార్డర్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, navy blue colour blouse and zari lines కూడా సూపర్గా ఉన్నాయి శారీస్. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి, కంఫర్ట్గా. పెళ్ళిళ్ళ సీజన్ కదండి, పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి. మంచి రీజనబుల్ ప్రైస్తో లుక్, హెవీ లుక్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ట్రెడిషనల్ లుక్ శారీస్. గ్రీన్ అండి, ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి ఫ్రెండ్స్. గ్రీన్ కలర్కి జామునీ కలర్ అండి, మెరూన్కి బ్లాక్ వచ్చింది, నేవీ బ్లూకి blue combination, super colour combination అండి. మేతి ఎల్లో అండి, ఇది మేతి ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. కాంబినేషన్ సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. పర్పుల్ కలర్కి మేతి ఎల్లో అండ్ గ్రీన్కి జామునీ కలర్, బ్లూకి జామునీ కలర్ వచ్చింది. చాలా బాగున్నాయి శారీస్, ఎవ్వరు మిస్ కావద్దని వెంటనే ఆర్డర్ చేసుకోండి. Five ninety free shipping only అండి. ఎక్కడికైనా కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. ఫైవ్ టు సిక్స్ డేస్లో రీచ్ అవుతుందండి.